అరేలే, దాని తోక తీసుకొని దాన్నే కొట్టాలి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Yadav farms. చూడొచ్చు, మన బర్రె పాలు పిండుతున్నాం. ఆ పాలు కూడా
చూపించినాయి.
చూడొచ్చు, ఇది 5 లీటర్లది బకెట్, ఇది 8 లీటర్ల బకెట్. జున్ను పాలే, ఈ రోజే ఈనింది బర్రె. నాకు తెలిసి ఇది కూడా నిండే అవకాశాలు ఉన్నాయి. రెండు సన్లే కాలేదు ఇంకా, ఒకటి దూడ చీకింది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Yadav farms. చూడొచ్చు, మన బర్రె అయితే పాలు పిండటం జరిగింది. ఇప్పుడు highest milking. నేను ఎంత మటుకైతే ఏ బర్రె ఇన్ని బర్రెలు పాలు పిండినా కానీ ఏ బర్రె అయితే ఇన్ని పాలు అయితే ఎప్పుడు ఇవ్వలేదు. పొద్దునైతే కొన్ని పిండి బర్రె పోసాం, దూడ తాగింది. మూడు సన్నులే పిండటం జరిగింది. మూడు సన్నులలో మనకి 6 లీటర్ల దగ్గర 6-7 లీటర్లు ఉంటాయి, అది ఒక 5 లీటర్లు ఉంటాయి. మొత్తం అయితే 12 లీటర్లు, 11 లీటర్లు అయితే ఇప్పటి వరకు అయితే పాలు పిండటం జరిగింది. అసలు నేను ఫస్ట్ టైం నేనే ఆశ్చర్యపోతున్నా ఇన్ని పాలు వెళ్తాయని. అసలు నేనే అసలు స్టన్ అయినా, ఇన్ని పాలు పిండటం నాకే వామ్మో చేతులు గుంజుకొచ్చినాయి. చూడొచ్చు మీరు. Okay friends, thank you, thank you so much.